చూడండి.
ఇండస్ట్రీలో మీకు స్పెషల్ అంటే లైక్ ఇప్పుడు మిమ్మల్ని అసలు ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు?
చెప్పాను కదా! అదే జస్ట్ ఎల్లో బ్యానర్ నుంచే నాకు వచ్చింది. నేను ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కూచిపూడి డాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. మా సార్ భాగవతుల సేతురాం గారని Potti Sriramulu University head of the department ఉన్నారప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రిటైర్ అయ్యారు.
ఓకే.
సో, ఆయన దగ్గరే నేను డాన్స్ నేర్చుకున్నాను. ప్రోగ్రామ్స్ చేస్తుంటే ఇలాగే జస్ట్ ఎల్లో సీరియల్ అవుతుంది. సో, ఆర్టిస్టులు కావాలని వాళ్ళ టీమ్ వచ్చారు.
హ్మ్.
వాళ్ళ టీమ్ వచ్చి అడిగితే అప్పుడు then ఇంట్లో అడిగి అలా రావడం జరిగిందనమాట.
హ్మ్. ఆ!
సో, నేనంటూ సెపరేట్‌గా నేర్చుకుంది నాకసలు తెలీదు.
హ్మ్.
అప్పుడే కాలేజ్ చేస్తున్నాను అండ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా అవుతున్నాయి.
హ్మ్.
అలాగే సరే చూద్దాము, మంచి వర్క్ ఉంటుందని అనుకోని వచ్చాను.
<chuckles> మీన్ అంటే
కానీ అప్పుడు చాలా బావుండిందండి.
ఆ!
ఆ టైంలో అంటే అమ్మమ్మ.com టైంలో అంటే అట్లాంటి ప్రొడక్షన్స్ కానీ, అవి కానీ ఇవన్నీ ఇప్పుడు జరిగే ఈ 3, 4 ఇయర్స్ నుంచి జరిగే గోల్‌మాల్ అంతా అప్పుడు లేదు. Everything was organised.
Organised.
హ్మ్.
అంటే ఎలా ఉండేది ఆర్గనైజ్డ్ అంటే?
ఈ పేమెంట్స్ కానీ, ఇవి గాని టైమ్ టు టైమ్ అయిపోయేవి.
హ్మ్.
ఇంత ఇంత ట్రబుల్ అయితే ఎప్పుడు ఫేస్ చేయలేదండి అప్పుడు.
హ్మ్.
అడగడం మనం అంటే ఎవ్రీ మంత్ అడగడం అనే ఒక కాన్సెప్ట్ కొంచెం కష్టంగా ఉంటుంది. అదంతా అప్పుడు లేదు.
ఆ! వర్క్ చేసామా?
ప్రొడక్షన్ ఆ!
పేమెంట్ తీసుకున్నామా?
చేసామా వాళ్ళే చూసుకొని ఈ డేట్‌కి ఇవి అయిపోతాయని వేసేవాళ్ళు.
వెళ్ళిపోయామా?
అలానే ఉండింది.
హ్మ్.
లాస్ట్ బిఫోర్ ఒక 4, 5 ఇయర్స్ బిఫోర్ వరకు కూడా అలాగే ఉంది.
హ్మ్.
నేను 15 ఇయర్స్ నుంచి అంటే ఆన్ అండ్ ఆఫ్ మ్యారేజ్ అని, పిల్లలని, నాకు కాలేజ్ అని నేను ఆపుతూ ఉన్నా, బ్రేక్స్ తీసుకున్నా. ఒక్క 10 ఇయర్స్, ఒక 5 ఇయర్స్ బిఫోర్ వరకు ఎవ్రీథింగ్ వాజ్. ఈ 5 ఇయర్స్ నుంచి కొంచెం ఇది ఇలా.
ఓకే.
లాస్ అని చెప్పడాలు ప్రొడ్యూసర్స్, మేమేం చేయలేని సిట్యుయేషన్. అయ్యో పాపం లాస్‌లో ఉన్నారా, సరేలే వేస్తారు వేస్తారని months together. Last before project అయితే 6 months, 5 months plus 1 month running work కూడా వర్క్ చేసాం.
హ్మ్.
చివరికి ఇంకా 6 మంత్స్ కూడా ఇంకా వర్క్ 1 ఇయర్ 6 మంత్స్ కూడా వర్క్ మనీ తీసుకోకుండా వర్క్ చేస్తామా అని అంటే అట్లాంటి సిట్యుయేషన్.
<chuckles> ఎప్పుడైనా బాగా వర్క్ చేసేసి ఆ పేమెంట్స్ అంతా పోయిన సిట్యుయేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
ప్రతి ఈ చెప్తున్నా కదా! ఈ 4, 5 ఇయర్స్ నుంచి లాస్ట్ 2, 3 మంత్స్ మనీ పోవడమే.
హ్మ్.
టీడీఎస్ అయితే ఇంకా అడిగింది కూడా లేదు.
ఓకే.
టీడీఎస్ అయితే నా ఒక 6, 7 ప్రాజెక్ట్స్ టీడీఎస్‌లో ఎవరు కట్టలేదు.
అయ్యో!
అడిగినా కూడా సీరియల్ ఉన్నప్పుడే మీరు చూసుకోవాల్సింది అని వాళ్ళు అంటారు.
కానీ ఒక సీరియల్‌లో మీరు చూసుకోలేదంటే అదొక దారి. కానీ
ఇంకా అదంతే అండి. అది ఏవో కొన్ని కొన్ని చెప్తున్నాను కదా! ఇట్లా మనం ఫింగర్ టిప్స్ ఒక 2, 3, 4 అన్నట్టుగా లెక్క పెట్టుకోవచ్చేమో. కొన్ని కంపెనీస్ మాత్రమే కడుతున్నాయి.
హ్మ్.
మిగతావన్నీ మళ్ళీ నార్మల్ యాజ్ యూజువల్.
హ్మ్.
కడతాం కడతాం అంటారు, కట్టరు.
హ్మ్.
అండ్ సీరియల్ గురించి వస్తే kalavarikodallu Kanaka Mahalakshmi, ఈ సీరియల్లో ఆర్టిస్టులతో ఎలా ఉంటుంది మీకు అసోసియేషన్?
వీళ్ళు చాలా క్లోజ్ అండి. వచ్చిన రోజు నుంచి చెప్తున్నాను కదా! పాపం వీళ్ళు కన్నడ నుంచి వచ్చిన వాళ్ళకి అసలు లాంగ్వేజ్ తెలియకపోయినా అసలు ఎంత క్లోజ్ అయిపోయారంటే అందరం మేము ఎక్కువ గర్ల్స్ బ్యాచ్ ఎక్కువ ఉంది చూసారు కదా!
అవును, మొత్తం మీదే డామినేషన్ ఉంది లోపల.
మొత్తం గర్ల్స్ బ్యాచ్. సో వచ్చినప్పటి నుంచి వాళ్ళకి కొత్త ఇక్కడ. సో మేము అందరము చాలా క్లోజ్ అయిపోయాము. అండ్ హీరో హీరోయిన్ కూడా చాలా బాగుంటారు. ధనుష్ గారు కూడా చాలా క్లోజ్గా ఉంటారు మాతో. సో అట్మాస్ఫియర్ అంతా బాగుంటుంది. అందుకే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు ఒక బాండింగ్ ఉంది కాబట్టి ఆ వర్క్ అలా ముందుకు సాగుతుంది, ప్రాజెక్ట్ బాగా జరుగుతుంది.
<chuckles>
సో అదొక్కటే హ్యాపీ మాకు. ఏమున్నా లేకపోయినా ప్రాజెక్ట్ బాగా జరిగితే, మనకి వర్క్ ఎన్విరాన్మెంట్ బాగుంటే ఏదైనా ఎప్పటికైనా సాల్వ్ అవుతుంది అని ఒక హోప్.
ఎందుకంటే చూస్తే సీరియల్ యుక్త మెయిన్ లీడ్, తను కన్నడ అమ్మాయి.
యాహ్! యాహ్!
అండ్ మీ సిస్టర్స్ కన్నడ వాళ్ళే.
అవునవును.
సో ఈ మొత్తం అంతా మీ వదిన క్యారెక్టర్ చేసిన ఆవిడ కన్నడ ఆర్టిస్టే.
అవును. తను కన్నడ అమ్మాయే.
సో ఇంతమంది కన్నడ వాళ్ళ మధ్యలో మీ తెలుగు వాళ్ళు ఇద్దరు, సారీ మన తెలుగు వాళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు కదా అక్కడ.
ఉన్నాము.
సో ఎలా
తప్పదు ఇంకా వాళ్ళు వర్క్ కోసం వస్తారు. సో వాళ్ళు అక్కడ బిజీ ఉన్న ఆర్టిస్ట్లే, కాకపోతే ఇక్కడ వర్క్ బాగుంది అని మన దగ్గరకు వస్తున్నారు. సో తప్పదు ఇంకా మనం అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు we have to work together with good bonding.
Me husband ఏం చేస్తుంటారు?
మాది కన్స్ట్రక్షన్ కంపెనీ అండి.
Construction company.
Yeah!
Okay.
Alchemy constructions అని కొన్ని ఇయర్స్ నుంచి we are into that.
Only డాటరా మీకు?
ఒక పాప.
ఒక పాప. మీరు మీ హస్బెండ్, పాప, స్మాల్ ఫ్యామిలీ.
Small family.
ఎలా పాప ఏమంటారు, మిస్ అవుతుందా ఎక్కువగా?
తనకి ముందు నుంచి అలవాటు అయిపోయింది జాయింట్ ఫ్యామిలీలో ఉండి ఉండి. సో ప్రాబ్లమే లేదు.
బేసిక్గా
ఏదన్నా ప్రోగ్రామ్స్ తనవి ఏవైనా ఉంటేనే అయ్యో ఈరోజు లీవ్ తీసుకోవాలి కదా అంటే తప్ప మిగతా టైంలో తను చేసేసుకుంటది. తనకు అలవాటు అయిపోయింది బిగినింగ్ నుంచి. నేను లేకపోతే అర్థం చేసుకుంటారు.
అబ్బా, కానీ డాటర్స్ పాపం అర్థం చేసేసుకుంటారు. నాకు పాప ఉంది, సో she can manage.
ఆ!
కాకపోతే ఎప్పుడైనా గొడవ పడుతుంది నాతో, నువ్వు ఉండట్లేదు ఇంట్లో, నాకు టైం ఇవ్వట్లేదు అంటది.
ఆ! ఆ! అదొకటి ఉంటుంది వాళ్ళకి.
యా, ఉంటుంది సమ్ టైమ్స్. ఇంక నేను కావాలని చెప్పేసి ఒక 2-3 రోజులు లీవ్ పెట్టేసేసుకుని పాపతో ఉంటాను నేను.
పెట్టేస్తాం. అవును.
<chuckles> దానికి
ఎగ్జాక్ట్‌లీ. సో, అది ఉంటుంది ఇంకా మనకి ఆన్ అండ్ ఆఫ్ ఈ ప్రొఫెషన్‌లో తప్పదు కదా! సో, అలా అర్థం చేసుకుంటున్నారు.
అర్థం చేసుకుంటున్నారు.
దేవుడి దయ వల్ల.
మనకి అలాంటి డాటర్స్ కూడా రావడం మన లక్కీ.
ఆ! అదే అంతే.
<chuckles> అంటే మనం బ్లెస్డ్ అనుకోవాలి ఇలాంటి మంచి హస్బెండ్, మంచి డాటర్ ఇలాగా.
మనమే బ్లెస్డ్. ఆ! వాళ్ళు మనం వచ్చే టైంలో వాళ్ళు ఎమోషనల్ అయ్యి వద్దు వెళ్ళకంటే మనం ఆబ్వియస్‌గా మనం ఎమోషనల్‌గా ఫీల్ అయిపోయి వద్దులే ఎందుకొచ్చింది వాళ్ళకంటే ఎక్కువ అని ఆపేసేవాళ్ళం మేము. సో, దేవుడి దయ వల్ల వాళ్ళు అలా ఏడవకుండా వాళ్ళు ఎళ్ళు అని చెప్పి సపోర్ట్ చేయడం వల్ల మనము మన వర్క్‌లో వెళ్ళగలుగుతున్నాం.
సూపర్.
హుహు.
అండ్ ఎలా ఉంది లైక్ అంటే మీన్ సీరియల్స్ లైఫ్ బాగుందా లేకపోతే హౌస్ అంటే కంప్లీట్గా ఇంట్లో ఉండడం బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది?
<clears throat> ఇంట్లో ఉండడం అసలెప్పుడూ బావుండదు. అది కరెక్ట్ కూడా కాదు. సీరియల్స్ అనే కాదు, ఏదైనా వర్క్ మన ఫ్యామిలీస్ ఏదైనా ఉన్నా తొందరగా సార్ట్ అవుట్ చేసుకొని ఏ ఏ వర్క్లోకైనా ఉమెన్ వెళ్ళిపోతేనే బెటర్ అండి. మనం ఆర్గనైజ్డ్గా ఉంటేనే మన బ్రెయిన్ బాగుంటుంది. లేకపోతే ఇంట్లో ఉండి ఏమో ఆలోచిస్తూ ఉంటాం, అన్నెసెసరీ.
అసలే ఉమెన్ కి మైండ్ మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ.
అవును, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. సో ఈ రోజుల్లో ఇద్దరు వర్క్ చేస్తేనే బెటర్. మనము బాగుంటాం, పిల్లలకి గైడ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. వాళ్ళకి ఎలా ఉంటుంది లైఫ్ అని మనం ఎక్స్ప్లెయిన్, మనం వర్కింగ్ ఉంటేనే బయట ప్రపంచం ఎలా ఉందని మనం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం పిల్లలకి. సో మనం వర్క్ చేస్తేనే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు, మనం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. అన్నిటికీ అలవాటు చేయాలి.
మీ అంటే
హౌస్ వైఫ్ కి మనం కొంచెం అలవాటు పడిపోయామంటే ఇంకా మనం ఆ ట్రామా నుంచి బయటికి రాలేం. వర్క్ చేద్దామని ఆ రెస్ట్ పీరియడ్ లో అలవాటు అయిపోతాం. సో ముందే మనం గ్రాప్ చేసుకుని బయటకు వచ్చేసి వర్క్ చేయాలి.
కానీ సీరియల్స్ అనేసరికి అలా ఉండదు కదా. బేసిక్ గా ఏంటంటే వర్క్ చేయడం అంతవరకు ఓకే, కానీ సపోజ్ ఇప్పుడు మీకు స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ మార్నింగ్ మీరు అన్నట్లుగా 9 to 9 అనుకోండి, నైట్ 10కి వెళ్ళినా 11కి వెళ్ళినా మళ్ళీ 9 కల్లా ఇక్కడ ఉండాలి.
మళ్ళీ 9.
అదొక రీజన్.
స్టార్ట్ అవ్వాలంటే మార్నింగ్ 5, నేను ఉండేది అల్వాల్లో ఉంటాను. సో నేను సో 5:30కి లేచి వంట అదంతా చేసి 6, 6:30కి స్టార్ట్ అవుతుంది తప్ప నేను ఈ ప్లేస్ లోకి 7, 7:30కి రాలేను.
అల్వాల్. వచ్చి మళ్ళీ మేకప్ అంతా
మేకప్, హెయిర్ స్టైల్ అంతా వేసుకుంటాం.
వచ్చే దారిలో పడుకుంటారా ఏంటి కొంతసేపు?
ఒక్కొక్కసారి అవుతుంది ఇంకా.
<laughs> ఎలా వస్తారు అక్కడ నుంచి?
క్యాబ్ అండి.
క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తారు. ఒక ఈజీగా ఒక 1.5 అవర్ పడుతుందా?
మార్నింగ్ టైంలో 1 అవర్ 10 మినిట్స్ అట్లా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి 6, 7కి ఎప్పుడైనా అయిపోతే మాత్రం 2 అవర్స్ జర్నీ.
ఓకే, అవుటర్ పై నుంచి వెళ్ళిపోతారేమో.
లేదు లేదు, సిటీలో నుంచి క్యాబ్ కదా, వాళ్ళు వెళ్ళరు అందరూ.
ఓకే ఓకే అవును.
ఎక్కువ కిలోమీటర్స్ అవుతాయి కదా. So inner city.
6 o'clock ఆ టైంలో సిటీ నుంచి ఇక్కడ మోయినాబాద్ నుంచి అల్వాల్ వెళ్ళాలి అంటే
జర్నీ. ఒక మంచి ఒక ఊరు వెళ్ళొచ్చు ప్లాన్ చేసుకుని, లాంగ్ డ్రైవ్.
హ్యాపీగా వెళ్ళొచ్చు. మీరు రోజు లాంగ్ డ్రైవ్ చేస్తున్నారు కదా?
రోజు long drive.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.